హాయ్ అండి అందరికీ. మొన్న నేనైతే 4, 5 బ్లౌజులు ఒకేసారి కట్ చేశాను కదా! ఆ వీడియో చూసి ఒక ఇద్దరు సిస్టర్స్ అయితే కామెంట్ చేశారు. అక్క అంటే నువ్వు ఇట్లా 4, 5 బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నావు కదా! మేము అలా కట్ చేసినట్టయితే మాకు ఒకటి ఎక్కువ తక్కువ అయితే వస్తుంది అక్క అని అయితే కామెంట్ చేసారు అనమాట. అయితే మనం ఎప్పుడైనా సరే కానీ కనీసం 3, 4 అంతకంటే ఎక్కువ అని అయితే ఒకేసారి అయితే కట్ చేయొద్దు. ఎందుకంటే మనం కటింగ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఇట్లా కత్తెర జరిగినప్పుడు క్లాత్ అనేది ఒక సైడ్కి వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట. అంటే స్టెప్ బై స్టెప్ జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు కూడా మనకు కొంచెం మెజర్మెంట్లు అనేది ఎక్కువ తక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మళ్ళీ అందులో ఒకటి ఇట్లా ఎక్కువ ఉన్నప్పుడు ఒక 7-8 బ్లౌజులు ఒకరే ఇచ్చిర్రు అనుకో, అలాంటప్పుడు మనం ఫస్ట్ ఒక బ్లౌజ్ కట్ చేసుకోవాలి. ఎందుకంటే డిస్టర్బెన్స్ ఉండదు మనం కటింగ్ చేసేటప్పుడు. ఒక బ్లౌజ్ పర్ఫెక్ట్ కట్ చేసుకొని ఇలా ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఇవి ఒక 3 4, ఎందుకంటే 4 అయినా కూడా అది అతి కష్టం మీద కట్ అవుతూ ఉంటాయి. మనం ప్రెస్ చేసి కట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా క్లాత్ అనేది జరిగిపోతూ ఉంటుంది. కాబట్టి కనీసం మినిమం ఒక 3, 4 అంతకంటే ఎక్కువ 5 అవంటే చాలా కష్టం. బ్లౌజ్ కట్ చేసేటప్పుడు క్లాత్ ఆటోమేటిక్ జరుగుతూ ఉంటుంది. ఫినిషింగ్ అనేది మళ్ళీ వాళ్ళకి బ్లౌజ్ అనేది బాడీ మీద కరెక్ట్ ఉండదని అయితే చెప్తూ ఉంటారు. అందుకని ఎప్పుడైనా సరే ఒక బ్లౌజ్ కట్ చేసుకోండి ఫస్ట్. కట్ చేసుకున్న తర్వాత దాన్ని బట్టి మీరు ఈ విధంగా వేసుకొని అయితే బ్లౌజ్ కట్ చేసినట్టయితే మనకు ఎక్కువ తక్కువ ఎక్కడ వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. బ్లౌజ్ కూడా అన్నీ ఒక తీరుకు వస్తాయి. కానీ ఇట్లా చేసినప్పుడు ఏమవుతుందంటే మనం ఇదొకటి కూడా గుర్తుంచుకోవాలి. ఇట్లా 4, 5 కట్ చేసినప్పుడు ఏమవుతుందంటే మంచిగా వస్తే 4 వస్తాయి, ఖరాబ్ అయితే 4 పోతాయి. అందుకని ఎంత వీలైతే అంత ఒక 2 2 కట్ చేసుకోవడమే బెస్ట్ నా సలహా అయితే. కాకపోతే నేను కూడా అట్లా చేస్తా, చెయ్యనని కాదు. వస్తే 4 మంచిగా వస్తాయి, పోతే 4 పోతాయి అన్నమాట. అందుకని మనం కొంచెం టైం ఎక్కువ తక్కువ వేస్ట్ అయినా పర్లేదు కానీ 2 2 కట్ చేసుకుంటే బెస్ట్ ఎక్కువ ఇచ్చినప్పుడు అయితే. అయితే ఏంటంటే చాలామంది నా వీడియోస్కి అయితే అక్క మీరు ఎక్కడ ఉంటారు, మీ నెంబర్ చెప్పండి అని అడుగుతుర్రు. నేను నా అంతలో నేను నెంబర్ చెప్పినా కూడా యూట్యూబ్ అయితే డిలీట్ చేస్తుంది అనమాట. ఎందుకంటే అడ్రస్ చెప్పే ఛాన్స్ అయితే లేదనమాట. అడ్రస్ చెప్పే ఛాన్సులు ఉండేటి వేరే ఛానల్స్ ఉంటాయి. ఇప్పుడు నేను ఇలా అడ్రస్ చెప్పినట్టు అది ఏంటంటే కాపీరైట్స్ అయితే వస్తాయి అనమాట. నా అడ్రస్ మీకు క్లియర్గా చెప్పినా కూడా. అందుకే ఇన్స్టాగ్రామ్ పేజీలో మెసేజ్ చేయమని అయితే చెప్పాను కదా. ఇక్కడ హఫీజ్పేటలో ఉండే వాళ్ళు మేము మీ దగ్గరే ఉంటాం అక్క, మీరు ఎక్కడ ఉంటారో చెప్పుర్రు అని అడిగారు కదా. వాళ్ళైతే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. నా ఐడి వచ్చేసి రంగు రమాదేవి 1 అని అయితే ఉంటుంది. మా వారు నేనున్న పిక్ అయితే ఉంటుంది. ఆ దానికైతే మీరు మెసేజ్ చేసినట్టయితే మన ఛానల్ని ఫాలో అయ్యి మెసేజ్ చేయరు, మీకైతే రిప్లై ఇస్తా అనమాట. మొత్తానికైతే ఇట్లా కట్ చేసుకోరు ఎప్పుడు కానీ 5 బ్లౌజులు అలా అయితే ఒకసారి కట్ చేసుకోకుండా. ఇప్పుడు నేను 3 కట్ చేశాను నిజం చెప్పాలంటే. ఒకటి ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు 3 కట్ చేశాను అనమాట. ఈ టిప్ కనుక మీరు ఫాలో అయినట్టయితే మనకు బ్లౌజులు ఎక్కడ ఎక్కువ తక్కువ వచ్చి జరిగే ఛాన్స్ అయితే.